ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు ప్రియుల దేవుని మహాకృపను బట్టి ఈ దినము కృపా వృద్ధాశ్రమం దర్శించటం జరిగింది అక్కడ ఉన్నటువంటి వృద్ధులు అనాథలు కొరకై ఏర్పాటు చేసినటువంటి నూతన హాలు ప్రారంభోత్సవంలో నేను పాల్గొనటం జరిగింది వారి ఆహ్వానం మేరకు ఆ హాలు ప్రారంభోత్సవము దేవుని నామమును బట్టి ప్రతిష్ఠించడం జరిగింది అక్కడున్నటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి హాల్ను నిర్మించినటువంటి అబ్రహాము ఆయన మాట మేరకు ఆ ప్రారంభోత్సవంలో దేవుణ్ణి మహిమపరచటానికి దేవుడు నాకు కృప చూపాడు అంతేకాకుండా ఉన్నటువంటి అనాథలు వృద్ధులకు ఒక పూట భోజనం ఏర్పాటు చేసి ఆ వారితో పాటు నేను గడపటానికి దేవుడు సాయం చేశాడు ఇలాంటి మనస్సు విశ్వాసమైనటువంటి మనం కలిగి ఉండాలి నిజమైన భక్తి తండ్రి అయిన దేవుని ఎదుట నిజమైన భక్తి ఏదనగా చిన్నపిల్లలను విధవరాన్లను వారి ఇబ్బందులలో పరామర్శించాలి మాలిన్యము తనకు అంటుకునకుండా తను తాను కాపాడుకోవాలి అని దేవుడు చెప్పిన మాటను బట్టి మీరు కూడా ఇలాంటి మనస్సు కలిగి ఉండండి అనాథలను వృద్ధులను విధవరాన్లను పరామర్శించే విషయంలో సంతోషంగా పాల్గొంటూ పరామర్శించి వారిని ప్రేమించి మనసు కలిగి ఉండాలని నేను మీకు ఉన్నాను దేవుడు మిమ్మల్ని దీవించును గాక అంటే దేవుని నెలగనటువంటి అన్యుడైనటువంటి సమరయుడే పొరుగు వాడు అలా దేవుని చేత నమ్మకమైన మంచి దాసు అని అంటే తప్పనిసరిగా ఇతరుల పట్ల మనము ప్రేమ కలిగి ఉండాలి మరిని ప్రేమించే గుణం కలిగి ఉండాలి జాలిపడే గుణము కలిగి ఉండాలి అందులో అబ్రహమయ్య గారు ఎంతగానో దేవుని చేత ప్రేరేపింపబడిన వాడు చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాను జనామా ఇలాంటి మనసుతో మనము కూడా ఇక్కడ కూడుకున్నటువంటి మనము సేవకులే కాదు విశేష జ్ఞానం కలిగి ఇంటి వారముగా మన ఇంటిని విషయంలో జాతి గుణం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు గణపరచబడతాడు అని మన క్రియల ద్వారా దేవుని గణపరచాలి అని హెచ్చరించబడుతూ ఉన్నాం దేవుడి కొద్ది మాటలు మన హృదయాలలో దీవించను గాకూడ ఎక్కడో దూర ప్రాంతంలో వాళ్ళెవరో మాకు తెలియదు మేమెవరమో వాళ్ళకు తెలియదు లేదు కానీ పాస్టర్ గారి మాటను బట్టి వాళ్ళు చెప్పిన చూడక అంటే యేశువ్రభు ఒక మాట అన్నాడు చూసిన ముట కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు మరి మేము మమ్మల్ని చూడకపోయినా ఈ పరిచర్యను ప్రేమించి మరి పని వాళ్ళు చేశారు యేసు ప్రభు మాట్లాడు మీరు దిక్కులేని వారికి అనాథలను ప్రేమించండి దయా దృష్టి గల వాడు తన ఆహారంలో నుండి కొంత దరిద్రుని తీర్చును అట్టి వాడు అన్నాడు అంటే ఏదైనా మంచి మనసు ఉంటేనే సాయం చేయగలం వారికి ఉన్న దాంట్లోనే ఈరోజు సాయం చేయాలంటే మనకు లక్షలు ఉండాల్సిన అవసరం లేదు ఐదు ఎకరాల పొలం ఉండాల్సిన అవసరం లేదు ఒక పెద్ద బిల్డింగ్ ఉండాల్సిన అవసరం ఏమాత్రము లేదు మంచి మనస్సు ఉంటే చాలా ఆ మంచి మనస్సును యేసు క్రీస్తు ప్రభు పాష గారికి పాశమ్మ గారికి ఇచ్చారు నిజంగా ఎక్కడో నది కొట్టుకుని అవతల మరి మేము నది కొట్టుకులు పోయేద్దామంటే కూడా మాకు ఇసుకుపడుతుంది ఒకసారి పొయ్యి రావాలంటే కూడా మరి అలాంటిది వారి ప్రయాసంతో భారమైనప్పటికీ వారు ఒకరోజు పని మానుకొని మాకెంతో సంతోషంగా ఉంది దేవుడు వారిని వారి కుటుంబాన్ని వారి బిడ్డలను వారి ఆరోగ్యాలను వారి పంట పొలాలను వారికి ఇచ్చిన పశువులు అన్నిటినీ దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ బేదల దేవా పరిశుద్ధగా మీ పరిశుద్ధ పాదాలకు మీ జనమైన నామమునకు జనమున యొక్క ఆశ్రమంలో వృద్ధాశ్రమంలో నాయన ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ ఏర్పాటు చేసినటువంటి యొక్క నూతన

dois aqui tá comigo tá comigo tá comigo